Abhyasi Telugu లెర్నింగ్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ పెద్దింటి రామకృష్ణ చక్రవర్తి. మనం ఛందస్సులో భాగంగా వృత్త పద్యాల గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఇందులో ఈ ముఖ్యమైన వృత్త పద్యాల్లో ప్రధానమైనది ఉత్పలమాల. ఈ ఉత్పలమాల అనే పదం సంస్కృత పదం. దీన్ని మనం తెలుగులో కలువపూల దండ, పాలబువ్వ అని అంటాం. ఈ ఉత్పలమాలలో ప్రతి పద్యంలో నాలుగు పాదాలుంటాయి. ప్రతి పాదంలో ఇరవై అక్షరాలు ఉంటాయి. మొదటి అక్షరానికి పదవ అక్షరానికి యతిమైత్రి చెల్లుతుంది. ప్రాస నియమం కలదు. ప్రాచీన కవులు సంస్కృతంలో ఎక్కువగా ఈ పద్యాల్ని ఉపయోగించారు. ఈ ప్రాచీన కవుల్లో కూడా శ్రీనాథ కవి సార్వభౌముడు తన శృంగార నైషధం అనే కావ్యంలో ఎక్కువగా ఈ ఉత్పలమాల పద్యాలను ఉపయోగించాడు. అలాగే పోతనామాత్యులు తన శ్రీ మహాభాగవతంలో, మారన వెంకయ్య తన భాస్కర శతకంలో ఈ ఉత్పలమాలను అధికంగా ఉపయోగించారు. ఆ విధంగా ఉత్పలమాల బహు ఆదరణీయమైన, బహు ప్రాచుర్యం పొందినటువంటి వృత్తపద్యం. ఈ లక్షణాలతో మనం ఇప్పుడు మనం ఉత్పలమాల ఒక పద్యపాదం నుండి ఉదాహరణగా తీసుకొని మనం ఈ గణ విభజన చేద్దాం. ఆదరమింతలే కనరు నాత్మ బలోన్నతి మంచివారికి అనే పద్య పద్యపాదాన్ని మనం తీసుకుంటే మూడు మూడు అక్షరాలుగా మన ముందు దీన్ని విభజించుకోవాలి. ఆదర, మింతలే, కనరు, డాత్మబ, లోన్నతి, మంచివ, రీకిన్ అనేది ఉత్పలమాల పద్యపాదం. దీని గణ విభజన మనం ఎలా చేసుకోవాలి అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఆది గురువు భగణం, మధ్య లఘువు నగణం, మూడు లఘువులు నగణం, మొదటి గురువు భగణం. అలా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. దాన్ని తీసుకొని మనం చేసుకోవచ్చు. పరీక్షలో మనకు అంత సమయం ఉండదు కాబట్టి మనం అలా సులభంగా చేసుకోవచ్చు. కానీ వాస్తవంగా మనం చేసుకోవాల్సింది దీర్ఘాక్షరాలు గురువులు, సంయుక్తాక్షరాలు గురువులు, ద్విత్వాక్షరాలు గురువులు, అలాగే సంయుక్తాక్షరాలకు ద్విత్వాక్షరాలకి ముందున్న అక్షరం గురువు అవుతుంది. ఇలాంటివన్నీ మనం చూసుకోవటం మనకి టైం సరిపోదు కనుక మనం అలా చేసుకోవచ్చు. ఈ సులభమైన పద్ధతిలో మనం సమయాన్ని మనం ఆదా చేసుకోవడం కోసం మనం ఇలా చేసుకోవచ్చు. ఈ ఆది గురువు భగణం, మధ్యలఘు రగణం ఇలాంటివి మనం బాగా గుర్తు చేసుకోగలిగితే మనం వెంట వెంటనే పె మనం దాన్ని చూసుకొని పెట్టగలుగుతాం. ముందుగా మనం పద్యపాదంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయో చూసుకోవాలి. ఇరవై అక్షరాలు ఉండాలి. సంయుక్తాక్షరం, ద్వితాక్షరం వాటిని ఒక అక్షరం కింద లెక్కేసుకుని మనం ఇరవై అక్షరాలని లెక్కేసుకోగలిగితే అప్పుడు మనం ఇరవై అక్షరాలు పర్ఫెక్ట్గా ఉంటే అది ఉత్పలమాల అని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు చూడండి, మొదటి అక్షరం రెండవ, రెండవ అనేది దీర్ఘాక్షరం కాబట్టి ఇది గురువు. ఆ తర్వాత ఇవి రెండు లఘువులు కాబట్టి ఇది భగణం. తర్వాత మిమ్, మిమ్ అనేది ద్విత్వాక్షరం. తర్వాత దాన్ని అది గురువు అవుతుంది. ఆ తర్వాతది త లఘు అవుతుంది. లే అనేది కూడా గురువు అవుతుంది. కాన రు అనేవి మామూలు అక్షరాలు, ఇవి మూడు లఘువులు అవుతాయి. అట్లా మనం ఈ గురు లఘువుల్ని మనం రాసుకొని ఆ విధంగా చేసుకోవాలి. భరణ భభరవ లాస్ట్కు చూడండి, రికిన్ అని ఉంది. ఈ రి అనేది లఘు అవుతుంది, కిన్ అనేది సంయుక్తాక్షరం, ఇది గురువు అవుతుంది. ఒక లఘువు ఒక గురువు ఉంటే దాన్ని వగణం అంటాం. యమాత రాజభాన సలగం అనే సూత్రం వచ్చినప్పుడు అది లగం అనేది వగణం అని మనం తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. ఈ విధంగా మొదట పద్యపాదాన్ని తీసుకొని వాళ్ళు ఇచ్చినటువంటి ఆ పద్యపాదంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయో చూసుకొని ఇరవై అక్షరాలు ఉంటే అది ఉత్పలమాలగా మనం భావించి వాటిని మూడు అక్షరాలుగా గణ విభజన చేసుకొని గురులఘువుల్ని గుర్తించి ఆ వృత్తపద్యం యొక్క లక్షణాన్ని మనం రాయాలి. ఏ పద్యం ఉత్పలమాల, ప్రతి పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి, ప్రతి పాదంలో ఇరవై అక్షరాలు ఉంటాయి. ఒకటో అక్షరానికి తర్వాత పదో అక్షరానికి ఇతిమైత్రి చెల్లుతుంది, ప్రాసనియమం కలదు అని మనం రాయాలి. బాగా అర్థం చేసుకోండి, నేర్చుకోండి, నేర్పించండి. తెలుగు భాషను ప్రేమిద్దాం, తెలుగు భాషను కీర్తిద్దాం. ఓం శ్రీ సరస్వత్యై నమః.